Welcome to Kapila's kitchen. Hi, అందరికీ స్వాగతం. ఈరోజు మనం చేయబోతున్న వంటకం రుచితో పాటు జ్ఞాపకాలతో కూడా నిండినది. అదే మన అందరికీ ప్రియమైన మటన్ కర్రీ. మాంసంలో తేమగా ఉండే మటన్, ఇంటి మసాలాల గార కలయిక, ముద్దగా ఉల్లిపాయల తురుము, పెరుగుతో మిళితమైన మసాలా, ఇలా ఒక్కో దశలో ఒక కథ లాంటి రుచి. ఇది బాస్మతి అన్నంలో అయినా జొన్న రొట్టెలో అయినా కానీ వాసన వచ్చి పక్కింటి వారు కూడా అడిగేలా చేస్తుంది. మరి ఆలస్యం ఎందుకు, మటన్ కర్రీని మన అమ్మమ్మల స్టైల్లో మన చేతులతో ప్రేమతో వండేసిద్దామా? పెద్ద కడాయిలో లేదా ప్రెషర్ కుక్కర్లో 4 చెంచాల నూనె వేసుకొని అది వేడెక్కించండి. అందులో హోల్ గరం మసాలా, అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయలు, సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు వేసుకొని బంగారు రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు రంగు మారిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి 2 నిమిషాల పాటు కలుపుతూ వండండి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయే వరకు వేయించుకొని తర్వాత ఫ్రెష్గా కడుక్కున్న మటన్ ముక్కలను వేసుకొని, అలాగే 1 టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని మటన్ ముక్కలను వేయించుకోవాలి. ఇప్పుడు ఒక 5 నిమిషాల వరకు మటన్లో ఉన్న నీరు ఆవిరైపోయేంత వరకు 2 నిమిషాలు మూత పెట్టుకొని మటన్ను ఉడికించుకోవాలి. మటన్లో ఉన్న నీరు ఆవిరైపోయి నూనె పైకి తేలిన తర్వాత 4 చెంచాల కారం, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఉప్పు కారం మటన్ ముక్కలకు మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర, పుదీనా వేసుకొని కలిపి మూత పెట్టి 5 నిమిషాల వరకు ఉడికించుకోవాలి.
నూనె పైకి తేలిన తర్వాత ఇందులో 4 టేబుల్ స్పూన్ల కొబ్బరి పొడి, 4 టేబుల్ స్పూన్ల పల్లీల పొడి. ఇష్టమున్న వాళ్ళు వేసుకోవచ్చు, వేసుకోకపోయినా పర్వాలేదు, గ్రేవీ కోసం. ఇప్పుడు అందులోనే 1 చెంచా గరం మసాలా పొడి వేసుకొని బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులో గ్రేవీకి సరిపడా నీళ్లు వేసుకొని ప్రెషర్ కుక్కర్ అయితే 3-4 విజిల్స్ లేదా కడాయిలో అయితే 40 నిమిషాలు సిమ్పై మంటపై ఉంచండి. అంతే, రుచికరమైన మటన్ కర్రీ రెడీ. చిటికె నెయ్యి వేసిన బాస్మతి అన్నం లేదా వేడివేడి జొన్న రొట్టెతో వడ్డించండి. పక్కన బాగా నడిచిన హగ్గులు, చిన్న మాటలు, పాత జ్ఞాపకాలు ఉంటే మరింత బాగుంటుంది. చివరగా అమ్మమ్మ అన్నమాట, కర్రీకి ఉప్పు మాత్రమే కాదు బాబు, సమయం, శ్రద్ధ, బంధం కూడా కలిపి ఉండాలి. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.